Alluri Sitaramaraju జిల్లా ఎటపాక మండలంలోని గుండాల గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న ఇసుక ర్యాంపు నిర్వాహకులు ఇప్పుడు మరో అక్రమమైన పనికి పూనుకున్నారు. గోదావరిలోని ఇసుకను తోడి గుండాల గ్రామంలోని ఇండ్ల ప్రక్కనే డ్రంప్ చేస్తున్నారు. లారీలు, ట్రాక్టర్లు తిరుగుతూ ఉన్నాయి. దుమ్ము ధూళి ఇండ్ల మీద పడుతోంది. ఈ డంపింగ్ యార్డుకు ప్రక్కనే ఉన్న కుటుంబాల్లో దాదాపు పదిహేను మంది పసిపిల్లలు ఉన్నారు. ఈ దుమ్ము ధూళి వలన వారికి శ్వాస సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉందని స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అలాగే ఇది హైవే కాబట్టి తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్ వలన ఇంకా ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని వారు ఆవేదన చెందుతున్నారు. సిపిఎం పార్టీ ఎటపాక మండల కార్యదర్శి ఐవి స్థానికులతో కలిసి ఈ డంపింగ్ యార్డును పరిశీలించారు. అదే సమయంలో అక్కడకు ఇసుక డంప్ చేయడానికి లోడ్తో వచ్చిన లారీని అడ్డగించి వెనక్కు పంపించారు. ఇక్కడ నుండి ఈ డంపింగ్ యార్డును వెంటనే తొలగించాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిర్వాహకులను ఐవి హెచ్చరించారు.
దగ్గరగా పోయి వీడియోలు తీసుకున్నాం కానీ ఆడే ఆపి తీసుకున్నాం.
మీరు పెట్టండి, స్థానికులు వాళ్ళ వాయిస్ చెప్తారు కదా, వినాలి కదా మనం.
పేరు రాంబాబు, నా పేరు కొత్తపల్లి రాంబాబు. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం గుండాల గ్రామం. ఇక్కడ గుండాల గ్రామంలో హైవే రోడ్డు పక్కన నివాస గృహాలకి అతి సమీపంలో ఈరోజు ఇసుక డంపింగ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ డంపింగ్కి ఏర్పాటు చేయడానికి ముందు రోడ్డు ఇవన్నీ చుట్టూ వేసేటప్పుడు కూడా మేము సర్పంచ్కి ముందుగా సమాచారం ఇచ్చాం. ఇచ్చినా కూడా సర్పంచ్ వాళ్ళకి ఇసుక ర్యాంపు ఓనర్స్ కానీ ఎవరైతే దాన్ని మేనేజ్మెంట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా సమాచారం ఇచ్చి వద్దు అని చెప్పినా కూడా సర్పంచ్ మాట కూడా వినకుండా ఇక్కడ ఇసుక డంపింగ్ చేయడానికి వాళ్ళు ఇవాళ డంపింగ్ స్టార్ట్ చేశారు. ఈ డంపింగ్ ఇక్కడ స్టా వద్దు అనేసి మేము గ్రామస్తులు అందరం కూడా కలిసి కోరుతున్నాము. దానికి మేము వద్దనడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక్కొక్కరికి మూడు నెలల బాబులు, రెండు నెలల బాబులు, అట్లాగే వన్ ఇయర్ పాపలోపు సుమారు పదిహేను మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి శ్వాసకోశ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఈ రో రోడ్డుకి మట్టి తోలేటప్పుడు కూడా మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఆ డస్ట్ అంతా ఇంట్లోకి రావటం వల్ల పిల్లగాళ్ళకు కూడా అనేక అనారోగ్య సమస్యలు వచ్చినాయి. కాబట్టి వెంటనే ఈ ఇసుక డంపింగ్ను ఇక్కడ నుంచి తొలగించాలని మేము గ్రామస్తులు అందరం కూడా కలిసి కోరుకుంటున్నాం.
హైవే అది మళ్ళీ ఆ రోడ్డు అవతల ఇల్లులు ఉన్నాయి, యువతల డంపింగ్ యార్డ్ ఉంది. ఈ డంపింగ్ యార్డ్ నుంచి వెళ్ళే మట్టి కానీ ఇసుక కానీ ఇటు వల్ల ఆ గాలికి వెళ్ళిపోతూ ఉంటే ఇల్లు మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, అనారోగ్యాలు పాలయ్యే పరిస్థితి ఉంది అనేది స్థానికులు ఆ ఇళ్లలో ఉండేవాళ్ళు బాధపడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కానీ సర్పంచి నా మాట ఆయన కాంట్రాక్టర్లు వింటాలేదని చెప్తున్నాడు. సర్పంచ్ కూడా పెద్ద బాధ్యతగా పనిచేస్తున్నట్టు అనిపించట్లేదు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇసుక తోలుతున్నారు. డంపింగ్ యార్డ్ చేయటం అయిపోయి ఇసుక తోలుతున్నారు. ఇసుక తోలుతుంటే నాకు ఫోన్ వచ్చింది, నేను వచ్చాను. వచ్చి ఆ కాంట్రాక్టర్ ఎవరైతే రహీమ్ అని ఉన్నాడో ఆయన అడిగాం, ఏమో ఏంటి పరిస్థితి అంటే లేదు తీసేస్తామన్నాడు. తీసేస్తామని చెప్పిన తర్వాత ఆయన తీసేస్తాం, ఇక్కడ నుంచి వేరే చోట తరలిపోతామని చెప్పి కూడా మళ్ళీ లారీలు పంపిస్తున్నాడు. వీళ్ళతోటి ఏం చెప్తున్నారు అక్కడ నిర్వహించే వాళ్ళు, ఆ రహీం కాకుండా మిగతా వాళ్ళు ఏమంటున్నారు, మేము ఏ మేము చేసేది మేము చేస్తాం, మీరు చేసేది మీరు చేసుకోండి అంటున్నారు. అంటే ఏంటి, బెదిరిస్తున్నారా? మేము ఒక్కటే చెప్పదలిచాం, సిపిఎం పార్టీగా నీ ఇసుక ర్యాంపులు లేపేయటం మాకు ఎంతోసేపు పని పట్టదు, కానీ మేము మా మంచిగా చెప్పి చూస్తున్నాం.